Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము వినాయక చవితి రోజున వినాయకుడిని ఎలాంటి పత్రాలతో పూజించాలి, వినాయకుడిని పూజకు వాడే ఆకులతో ఎలాంటి లాభం ఉంది అనేది తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఎలాంటి కార్యక్రమం ప్రారంభించినా తొలి పూజ గణనాథుడికే. అగ్రపూజ అందుకునే దేవుడు, విఘ్నాలను తొలగించేవాడు వినాయకుడు. తల్లిదండ్రులనే సమస్త లోకాలుగా భావించి విఘ్నతతో గణాధిపత్యం పొందిన బుద్ధిమంతుడు వినాయక స్వామివారు. అలాంటి గణపతిని పూజించడానికి వినాయక చవితి నాడు పత్రాలే ప్రధానమైనవి. వినాయక చవితి అంటే ఆకుల పండుగ. వినాయకునికి చేసే ఏకవింశతి పత్రం అంటే 21 ఆకుల పూజ చాలా విశిష్టమైనది. 21 పత్రాలు వివిధ గ్రంథాల్లో ప్రస్తావించారు. వాటి పేర్లు తెలుసుకుందామా మరి? మాచీ పత్రం, ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. నేత్ర రోగాలకు అద్భుత నివారిణి. నేత్ర చర్మ వ్యాధులు నయమవుతాయి. ఈ పత్రంతో ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి అని గణనాథుడికి సమర్పించాలి. బృహతి పత్రం, దీన్నే వాకుడాకు, నేల మునగాకు అని కూడా పిలుస్తారు. ఇది గొంతు సమస్యలు, శారీరక నొప్పులు, ఎక్కిళ్ళు, కఫ వాత దోషాలు, ఆస్తమా, దగ్గు, సైనసైటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఈ పత్రాన్ని ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. బిల్వపత్రం, దీనినే మారేడు అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరం. బిల్వ వృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. మారేడు వేళ్లతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడు. ఈ పత్రంతో ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపుత్రం పూజయామి అంటూ సమర్పించాలి. దూర్వాయుగ్మం అంటే గరిక. గణపతికి అత్యంత ఇష్టమైన పత్రం గరిక. తులసి తర్వాత అంత పవిత్రమైనది గరిక. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి అంటూ స్వామికి గరికను సమర్పించాలి. దత్తూర పత్రం, దీనినే మనం ఉమ్మెత్త అని కూడా పిలుస్తాం. కఫ వాత దోషాలను హరిస్తుంది. దీనిని వైద్య పర్యవేక్షణలో తీసుకోవాలి. ఓం హరసూనవే నమః దత్తూర పత్రం సమర్పయామి అంటూ వరసిద్ధి వినాయకునికి సమర్పించాలి.
బదరీపత్రం, దీనినే రేగు అని పిలుస్తుంటాం. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణి స్వరూపం. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలకు, అన్నం అరుగుదలకు సమస్యలకు, గాయాలకు కూడా రేగు చెట్టు ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటూ గణనాథుడికి సమర్పించాలి. అపామార్గపత్రం, దీనికే ఉత్తరేణి అని కూడా అంటారు. దీని పుల్లలు యజ్ఞాలు, హోమాల్లో ఉపయోగిస్తారు. ఆ పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. స్థూలకాయానికి, వాంతులు, ఫైల్స్, టాక్సిన్స్ వల్ల వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఉత్తరేణి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గ పత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. చూతపత్రం. చూతపత్రం అంటే మామిడి ఆకు. నోటి దుర్వాసన, చిగుళ్ళ వాపు వంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకును శుభకార్యాల్లో విశిష్టత స్థానం కలిగి ఉంటుంది. మనం కలశ స్థాపన చేసేటప్పుడు 5 రకాల ఆకులలో కూడా మామిడి ఆకు వేసి ఉంటాము. మామిడి తోరణం లేని గృహ పండుగ రోజులలో కనిపించదు. ఈ ఆకుకు శుభకార్యాల్లో విశిష్ట స్థానం ఉంది. ఈ ఆకును ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి అంటూ స్వామివారికి సమర్పించాలి. తులసి ఎంత చెప్పుకొచ్చినా తరిగిపోని ఔషధ గుణాలున్న తులసి మొక్క పరమ పవిత్రమైనది, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. కఫ, వాత, పైత్య దోషాలు మూడింటిని అదుపులో ఉంచుతుంది. తులసి కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి ఆకులు, వేర్లు, కొమ్మల్లో అనేక ఔషధ గుణాలున్నాయి. తులసి చెట్టు రోజుకు 22 గంటల పాటు ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. దళాలతో వినాయకుడిని ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే పూజ చేసుకోవాలి. మిగతా రోజులలో స్వామివారికి తులసి దళాన్ని సమర్పించకూడదు. కరవీర పత్రం, దీనినే గన్నేరు అని పిలుస్తాం. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యం ఉంది. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో కింద పడినా నీటిని చల్లి పరమాత్మకు అర్పించవచ్చు. గన్నేరు చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చిన అనేక రోగాలు నయమవుతాయి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి అంటూ సమర్పించాలి. విష్ణుక్రాంత పత్రం, దీనినే అవిసె అంటాం.
ఇది తామర వ్యాధిని అరికడుతుంది. విష్ణుక్రాంత పత్రం మేధస్సును పెంచుతుంది. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అంటూ విష్ణుకాంత పత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. దాడిమి పత్రం. దాడిమి అంటే దానిమ్మ. లలితా సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాస్తే అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చిన పొక్కులు, గాయాలు మానిపోతాయి. ఇది వాపును అరికడుతుంది. పైత్యం, విరేచనాలు, ఉబ్బసం, అజీర్తి, దగ్గు వంటి వాటిని అదుపులో ఉంచుతుంది. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని స్వామివారికి సమర్పించాలి. దేవదారు వృక్షం. ఇది వనములలో, అరణ్యములలో పెరిగే వృక్షం. పార్వతీదేవికి మహా ఇష్టమైన వృక్షం. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల వద్ద పెరుగుతుంది ఈ చెట్టు. దేవదారు నూనెను తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధ రోగాలు దరిచేరవు. దేవదారు నూనె వేడి నీళ్ళలో వేసి స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అంటూ స్వామివారికి సమర్పించాలి. మరొక పత్రం, మనం దీన్ని మరువం అంటాం. దీన్ని ఇళ్లల్లో, అపార్ట్మెంట్లలో కూడా కుండీల్లో పెంచుకోవచ్చు. ఇది మంచి సువాసన గల పత్రం. మరువం వేడి నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన అంతా తొలగిపోతుంది. ఓం ఫాలచంద్రాయ నమః మరొక పత్రం పూజయామి అంటూ ఈ పత్రాన్ని గణపతికి సమర్పించాలి. సింధువార పత్రం. ఇదే వావిలి ఆకు. వావిలి ఆకులను నీళ్ళల్లో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాతరోగం, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి అంటూ వినాయకుడికి సమర్పించాలి. జాజిపత్రం. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. జాజి కషాయాన్ని రోజు తీసుకోవడం వల్ల క్యాన్సర్ నివారణ అవుతుంది. చర్మ రోగాలు, కామెర్లు, కండ్ల కలక, కడుపులో నులిపురుగులను నయం చేయడంలో జాజిపూలు ఉపయోగిస్తారు. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం సమర్పయామి అంటూ గణనాథుడికి సమర్పించాలి. గండకీ పత్రం. దీనిని దేవకాంచనం అని పిలుస్తాం. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీ పత్రం. చర్మ రోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు జలుబులను హరిస్తుంది. ఓం స్కందాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి అంటూ వినాయకుడికి సమర్పించాలి. శమీపత్రం. దీనిని మనం జమ్మి చెట్టు అంటాం.
జమ్మి ఆకుల పసరును తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్ఠవ్యాధి నశిస్తుంది. చెట్టు బెరడు దగ్గు, ఆస్తమాకి ఔషధం. ఓం ఇభవ్రక్తాయ నమః శమీపత్రం సమర్పయామి అంటూ గణపతికి సమర్పించాలి. అశ్వత్థపత్రం, ఇదే రావి చెట్టు. రావి సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపం. రావి భస్మాన్ని తేనెలో కలిపి సేవిస్తే శ్వాసకోశ వ్యాధులు నివారణ అవుతాయి. అందుకే యజ్ఞయాగాదులు, హోమాల్లో రావి కొమ్మలను వాడుతారు. రావి చర్మ రోగాలను, ఉదర సంబంధ రోగాలకు నయం చేస్తుంది. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి అంటూ సమర్పించాలి. అర్జున పత్రం, దీన్నే మద్ది అంటాం. ఇది తెలుపు, ఎరుపు రెండు రంగులతో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధం. కఫ పైత్య దోషాలను హరిస్తుంది, కానీ వాతాన్ని పెంచుతుంది. మద్ది బెరడును రుబ్బి ఎముకలు విరిగిన చోటు పెడితే గాయం త్వరగా మానిపోతుంది. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి అంటూ పూజించాలి. అర్కపత్రం, ఇది జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళలో పడడం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్నీ ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధం. జిల్లేడు రక్తశుద్ధిని కలుగజేస్తుంది. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అని సమర్పించి వినాయకుడిని చివరిగా ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి అంటూ పూజను ముగించుకోవాలి.